హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఇల్లు. ఇది రిపేర్ చేస్తున్నాం. ఇది బాత్రూమ్, ఇది కిచెన్. అంటే రెండు పోర్షన్లు చేస్తాం. ఇది బాత్రూమ్, ఇది కిచెన్.
ఇది బాత్రూము, ఇది కిచెన్ అన్నమాట. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అంతా చిదుగు చిదుగా ఉంది చూడండి. అది బాల్కనీ బయట. ఇది కిటికీ. రెండు పోర్షన్లు పెడుతున్నాము.
అది పక్క పోర్షన్.
చలో.
ఇది బాత్రూమ్ అన్నమాట. ఇది కిచెన్. ఈడ కూడా రిపేర్.
ఇది కిచెన్. ఇదే, ఇది కిచెనా? బాగుంది. ఇంకా?
ఇది రూమ్ అన్నమాట.
ఇది బెడ్రూము, హాల్ రెండు కలిపి ఇదేనా? బాగుంది. ఇదేంది బయట?
అది రిపేర్ చేపిస్తున్నాం.
వరండా.